Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మనం నిర్మలా సిల్క్స్ కి వచ్చేసాము. ఇక్కడ చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. సో ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ తో అయితే ఈ వీడియోలోకి వచ్చేసాము. మొత్తం అంతా కూడా మంచి ఆఫర్స్ అయితే ఉంటాయి. పట్టు శారీ కలెక్షన్ అయితే నిర్మలా సిల్క్స్ లో చాలా చాలా బాగుంటుంది. సో ఈ రోజు కూడా మనం ఒక పట్టు శారీ అయితే చూద్దాము. పట్టు శారీ కలెక్షన్ అన్నాను కదా, సో కలర్ అయితే ఓపెన్ చేశానండి. చక్కగా ప్యారెట్ గ్రీన్ కి మనకి పింక్ కలర్ బార్డర్. ఇదైతే నిజంగా ఒక 10,000 రూపాయల పట్టు శారీస్ లో అయితే ఈ కలర్ కాంబినేషన్ వస్తుంది. సో ఈ శారీ కూడా చాలా కాస్ట్లీ శారీస్ మనకి ఆఫర్ లో వచ్చేసి 1350 రూపీస్ కే ఇస్తున్నారండి. ఒకసారి లుక్ చూద్దాము. అయితే ఇలా ఉంటుంది, అసలు ఎక్సలెంట్ అండి, చాలా బాగుంది. ఇదంతా కూడా షిమ్మర్ వస్తుంది అనమాట మిడిల్ లో మనకి. బార్డర్ కూడా హైలైట్ గా ఉంటుంది. నెక్స్ట్ ఇది బార్డర్, పెద్ద బార్డర్ అయితే వస్తుంది. చాలా మంచి లుక్ ఉంటుంది, అసలు చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఇది పళ్ళు, ఇలా వస్తుంది పళ్ళు. బ్లౌజ్ కూడా వస్తుందండి ప్రతి దానికి మనకి. పింక్ కలర్ అండి, ఇది pink and green colour combination వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇది పెద్ద బార్డర్ వస్తుంది అనమాట మనకి. పైన వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది, ఇలా ఉంటుంది. ఈ సారీ కూడా మనకి అసలు ఎంత బాగుందో చూడండి, లుక్ అయితే చాలా మంచి లుక్ వస్తుంది. పింక్ కలర్ కి గ్రీన్ కలర్, ఇదంతా డిజైన్ చాలా బాగుంది. వీవింగ్ డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుందండి. పింక్ కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. చాలా బాగుంది కదా. ఇదంతా వర్క్ కూడా చేసుకోవచ్చు మనము, కంప్యూటర్ వర్క్ చేయించుకున్నా చాలా బాగుంటుంది. చాలా సాఫ్ట్ గా ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. మనకి ఈ టూ కలర్స్ అయితే చూపించాను. ఇంకా ఇలాంటివి చాలా మెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. 1350 రూపీస్ ఓన్లీ అండి. ఇక ఏమాత్రం లేట్ చేయదు, వీటితో పాటుగా మంచి మంచి ఆఫర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే మీకు అక్కడ ఎవరైనా చెప్తారు. మేడం గారు ఆల్రెడీ వీడియోలో కూడా చూపిస్తున్నారు, క్లియర్ గా మ్యాప్ చూపిస్తున్నారు, షాప్ అడ్రస్ కూడా చూపిస్తున్నారండి. మీకు ఏమైనా డౌట్స్ స్క్రీన్ మీద నెంబర్ కి సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ఓకే, ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు మెయిన్ మా కలెక్షన్ వచ్చి ఆషాఢ మాసంలో మంచి కంచి పట్టు శారీస్ అండి. సూపర్ ధమాకా అండి.
ఓకే,
ఇప్పుడు ఆల్రెడీ మనం మేడం గారు చూపించిన శారీ చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు మేడం.
బాగుందండి ఇది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు. ఓకే, మంచి షైనింగ్ అసలు.
ఈ శారీ మొత్తం కంచి పట్టు అండి. వెడ్డింగ్ సీజన్ ఇప్పుడు చాలా బాగా ఉన్నాయి దగ్గర.
అవును.
సో మంచి మంచి హైలైట్ కలెక్షన్ అండి. 3000 నుంచి 4000, 5000 అన్ని రేంజ్ శారీస్ వచ్చినాయి ఈసారి.
ఓకే,
బట్ అనేది మనం అంతా ఆఫర్స్ లో తెప్పించాం మేడం. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం 1350 రూపాయలు మేడం.
1350 రూపీస్ ఓన్లీ.
చూడండి శారీ మొత్తం నిండుగా ఉంది.
ఓకే,
కచ్చింగ్ పాయింట్ చాలా లిటిల్ బిట్ గా ఉంది మేడం.
అవును.
వీటిలో నా దగ్గర 100 డిజైన్స్ వచ్చినాయండి. ఈసారి అనేది స్టాక్ చాలా ఫుల్ గా తెచ్చాం. ఎందుకంటే లాస్ట్ టైం అనేది మా దగ్గర ఒక 100 150 చీరల కన్నా ఎక్కువ రాలా. అది వన్ డే లోనే అయిపోయింది సరిగ్గా, ఇంకా మనం అందరికి చూపెట్టలేకపోయాం, ఇవ్వలేకపోయాం కూడా.
ఓకే.
బట్ ఈసారి స్టాక్ అనేది చాలా చాలా వచ్చినాయండి. సో మిస్ చేయమాకండి. మీకు అన్ని శారీస్ ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను. ఫస్ట్ ఈ రెండు శారీస్ మాత్రం ఒక చాలా హైలైట్ అద్భుతంగా ఉన్నాయండి.
మంచి హైలైట్ డిజైన్స్ వచ్చేసి ఈ రెండు అండి, చాలా బాగున్నాయి.
సో ఫస్ట్ ఇవి చూపెట్టాలి కోరికతో మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి.
పింక్ అయితే అసలు చాలా బాగుందండి. ఇదంతా వీవింగ్ డిజైన్ వచ్చింది.
పెళ్లి కూతురు కోసం, బ్రైడల్ వేర్ కోసం చాలా బాగుంటుందండి.
అవును, బ్లౌజ్,
ఇది వచ్చి బ్లౌజ్, ఇదేమో పళ్ళు అండి.
పళ్ళు
శారీ చాలా బాగుంటుందండి. అసలు మీకు రియల్ కలెక్షన్ అనేది అసలు పట్టులో చాలా బాగుంటుంది.
ఎక్సలెంట్ ఉంది.
ప్లస్ లైట్ వెయిట్ కూడా ఉంది, ఎక్కువ బరువు కూడా లేవండి.
అవును.
అంటే మరీ ఓవర్ వెయిట్ అనేది లేదండి.
ఓకే, ఇది పళ్ళు వచ్చింది, కట్చింగ్ వచ్చింది.
కట్చింగ్ వచ్చింది మేడం.
ఓకే, 1350 అండి ఇది కూడా.
సో ఈ 1350 మేడం. వీటిలో ఇప్పుడు మీకు ఫుల్ క్వాంటిటీ సప్లై ఇస్తానండి.
ఓకే.
ఇప్పుడు మీకు డిజైన్స్ అనేది కూడా ఒక్కొక్కటి ఇలా కొద్దిగా ఓపెన్ చేసి చూపెడతాను. ఇది చూడండి మాకు మేడం గారి దగ్గర తీసుకెళ్ళి టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి.
ఓకే.
ఈసారి వచ్చింది, డ్యామేజ్ కాదండి. యాక్చువల్లీ ఇవన్నీ పెద్ద లాట్ అండి. అంటే పచ్చిలలో మనకి చాలా పెద్ద లాట్ వచ్చిందండి.
ఓకే.
ఇవన్నీ మీకు 4000, 5000 అన్ని రేంజ్ క్వాలిటీస్ ఉన్నాయండి. ఒక్క రేంజ్ కంటే డ్యామేజ్ మాత్రం సింగిల్ పీస్ కూడా లేదండి. అంత గ్యారంటీ.
ఓకే, డ్యామేజ్ ఏం కాదు.
డ్యామేజ్ అంటే మాకు మొహమాట లేకుండా తెచ్చేయండి, ఫుల్ గ్యారంటీ అండి.
ఓకే.
లాస్ట్ టైం మనం సూక్ష్మ రూపాలు పెట్టాం, బట్ ఈసారి సూక్ష్మ రూపం కూడా లేదండి, ఫ్రెష్ రూపం టోటల్.
ఓకే.
టోటల్ పెళ్లి కూతురుకి సంబంధించిన ఐటమ్స్ అన్ని ఈసారి. బట్ ఏంటంటే 4000, 5000 అన్ని లాట్, ఫ్రెష్ లాట్.
ఓకే. ఈ సారీ కలర్ కూడా చాలా బాగుందండి.
సో ఒకసారి మీకు
ఇదైతే పెసర గ్రీన్ టైప్ లో, సంపంగ గ్రీన్ అంటారు కదా, అది వచ్చింది. ఇది వచ్చేసి కింద వచ్చి బ్లూ, నెక్స్ట్ పింక్ అండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసిన దానిలోనే ఇది ఇంకొక కొత్త డిజైన్, చిన్న డిజైన్ అన్నమాట. సో అది వచ్చేసి అలా ఉంది, చాలా బాగుంది కలర్, మంచి టిష్యూ వచ్చిందండి జరీ వీవింగ్ తో.
సో ఒక్కొక్క శాంపుల్ గా మీకు ఒక 40-50 శారీస్ చూపించడం మనసులో ఉంది.
ఓకే.
సో ఒకసారి షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అసలు అన్ని పెద్ద పెద్ద బార్డర్స్ అండి.
చాలా బాగున్నాయండి. ఓన్లీ 1350 అండి. చాలా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. డిజైన్స్ మోడల్స్ కూడా చాలా ఉన్నాయి.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సేమ్ డిజైన్ సేమ్ పర్టికులర్ గా కావాలంటే మీరు వెంటనే రావాలండి. ఎందుకంటే అవి ఎక్కువసేపు ఉండవు.
అవును,
స్టాక్ అనేది నాకు ఫుల్ గా ఉంది, బట్ సేమ్ ఇప్పుడు దీనిలో 50-70 డిజైన్స్ ఉన్నాయి.
సేమ్ ఇయే కావాలంటే
సేమ్ ప్రత్యేకంగానే అదేమంటే నేను ఇవ్వలేను కానీ మేడం. సో మీకు ఒకసారి చెప్తాను, సేమ్ డిజైన్ మాత్రం నేను ఇవ్వలేను, బట్ డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయి.
ఓకే.
స్పెషల్లీ రీసెల్లర్ అంటే ఈజీగా చాలా బ్యూటిఫుల్ గా అమ్మొచ్చండి ఐటమ్స్ అనేది. చూడండి పచ్చిలు ఎంత బాగున్నాయి, 4000, 5000 అన్ని 1350.
ఓకే. 1350 రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగుంది. ఈ కలర్ చూడండి, కొత్తగా ఉంది. Light colour and dark colour border వచ్చింది. మంచి బోర్డర్ అండి, డిజైన్ వీవింగ్ డిజైన్ చాలా బాగుంది.
చూడండి ఎంత బాగున్నాయి పచ్చిల్లో. మీకు అసలు పెద్ద లాట్.
ఓకే, ఇది నెక్స్ట్ కలర్ గ్రీన్ కి లైట్ పింక్ వచ్చింది.
కొద్దిగా రెస్పాన్స్ చేయడంలో మేము కొద్దిగా స్లో ఉన్నామండి, ఎందుకంటే షాప్ లో బేరం ఫుల్ గా ఉన్నాయండి. సో రెస్పాన్స్ కొద్దిగా స్లో ఉంది మా వైపు ఇప్పటి నుంచి.
ఓకే.
బట్ అయినా మీకు శారీ షిప్పింగ్ చేయడానికి ట్రై చేస్తున్నామండి.
సింగిల్ అయినా షిప్పింగ్ ఉంది కదా సార్?
సింగిల్ షిప్పింగ్ చేస్తున్నాం మేడం, బట్ కొద్దిగా లేట్ అవుంది మాది, ఎందుకంటే రష్ బాగా ఉందండి.
లేట్ అవుతుంది. ఓకే, సో ఇది లైట్ షేడ్ వచ్చిందండి.
చాలా ఎక్సలెంట్ ఎక్సలెంట్ టేస్ట్ చూపిస్తానండి.
Okay. Light colours, dark colours రెండు ఉన్నాయండి.
చూడండి పేస్టల్ షేడ్స్ ఎంత బాగున్నాయో.
పేస్టల్ షేడ్స్ చాలా బాగున్నాయండి.
ఇది తలంబ్రాల చీర అండి, బాగా అడుగుతున్న తలంబ్రాల చీర, హై లైట్ అండి, One time offer.
ఓకే. క్రీమ్ కి red Colour border.
So ఎంత లైట్ వెయిట్ అండి చూడండి శారీ. సో ప్రతిదీ ఒకసారి మీరు ఫొటోస్ తీసి స్క్రీన్ షాట్ పెట్టుకోండి మీ దగ్గర.
అవును.
సో మీకు క్లియర్ గా ఐడియా ఉంటుంది అసలు శారీస్ అనేది ఎంత బాగుంటాయో.
ఓకే. బాగుంది సార్, ఇది అయితే చాలా బాగుంది.
సో మీకు ఒక్కొక్కటి చాలా ఎక్సలెంట్ పీస్ చూపిస్తానండి.
Silver and gold colour. Okay.
ఒక్కొక్కటి చూస్తే అసలు
గ్రీన్, ఇది కూడా బాగుందండి.
చాలా ఎక్సలెంట్ అండి ఇది అంతే.
ఓకే. బాగుంది.
రియల్ బ్యూటీ ఆఫర్ అండి ఇది. దీనిలో ఏమైనా రాంగ్ అనేది స్టాక్ లేదండి, టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి.
ఓకే. ఈ శారీ కూడా చాలా బాగుంది.
మీకు ప్రతిదీ స్టాక్ అనేది నా దగ్గర రెడీగా 300 చీరలు ఉండండి ఇప్పుడు రెడీగా, ఫుల్ హెవీ స్టాక్ చూడండి.
ఓకే. బాగుంది సార్. ఓకే. Pink colour.
చాలా సూపర్ Colour అండి ఇది, ఉల్లి పొట్టు కలర్ లో.
Okay. చాలా డిఫరెంట్ గా ఉంది.
చాలా మంది మా ప్రాబ్లం ఏంటి మేడం, ఒకటే సేమ్ పీస్ అదే అడుగుతున్నారు, అది చాలా కష్టం అండి.
అదే అడుగుతారు.
చూస్తున్నారు ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇప్పుడు, సేమ్ అదే కావండి మనం లేవని చెప్తున్నాము.
ఓకే. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుందండి.
ఒక్కటి మించిన ఒకటి అండి.
అవును, ఏదైనా తీసుకోండి, 1350 రూపీస్ ఓన్లీ. ఓకే. చాలా బాగుందండి ఇది, చాలా డిఫరెంట్ కలర్. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. దేనికి అదే అనిపిస్తుందండి, ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తే మంచి లుక్ ఉంటుంది.
రియల్ గా చెప్పిన మేడం, ఇవాళ ఊర్లు ఊర్ల నుంచి వచ్చారండి సేల్స్ కోసం. ఒక్కొక్కరు 50 50 చీరలు అడుగుతున్నారండి.
ఓకే.
బట్ మనం యూట్యూబ్ చూపెట్టాలని కోరికతో ఇవన్నీ చూపెట్టలేకపోయాం. లేకపోతే ఇవన్నీ 50-100 చీరలు ఒక్కొక్కరు అడుగుతారండి.
ఓకే, బాగుంది.
సో ప్రజెంట్ ఇప్పుడు లిమిటెడ్, ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే.
బట్ ఇప్పుడు అన్ని ఒక 30-40 చీరలే చూపెట్టుకెళ్తాను ఇవన్నీ.
ఏదైనా 1350.
1350 అండి. ఇది కూడా డిజైనర్ పట్టు మేడం, సెమీ పట్టు మేడం. ఇది కూడా
ఓకే.
Class item madam. Silver వచ్చి మొత్తం సిల్వర్ శారీ వచ్చి కాంట్రాస్ట్ బార్డర్ మేడం. వీటి స్పెషాలిటీ అంటే డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
బాగుంది.
అయితే ఇది ఒక్క రకం అనేది డిజైన్ రాదు మేడం, దీనిలో చాలా రకాల డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే. ఓకే. పళ్ళు ఇలా ఉంటుంది, విత్ టాజిల్స్ వస్తాయండి.
ఇప్పుడు ఇది చూడండి,
వీటిలో కలర్స్ వస్తాయి సార్?
కలర్స్ వస్తాయి, ప్లస్ మోడల్స్ కూడా వస్తాయి. కొన్ని బ్లౌజ్ వర్క్ వస్తాయి, కొన్ని బ్లౌజ్ వర్క్ లేకుండా కూడా వస్తాయి. సెకండ్ శారీ
ఓకే. ఇది ఎంత పడుతుంది సార్ ప్రైస్?
ఇవన్నీ మేడం 850 నుంచి 950 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మనం సింగిల్ రూఫ్ గా ఏ శారీ తీసుకుంటే 650కి ఇస్తాం madam.
ఓకే. 650 rupees.
650 ఉంది మేడం.
ఓకే.
బట్ అంటే స్టాక్ అనేది చాలా లిమిటెడ్. ఇప్పుడు చూడండి, ఇది లెనిన్ వచ్చింది. ఇవన్నీ యాక్చువల్లీ మనం 850 అమ్మ, 3 రోజుల క్రితం కూడా 850 తక్కువ అమ్మలేదండి.
ఓకే.
బట్ ఇప్పుడు లాస్ట్ ఫైనల్ ఆషాడం అండి ఇది,
మంచి లాస్ట్ ఆఫరా ఆషాఢంలో?
లాస్ట్ ఫైనల్ ఆఫర్స్ అండి. తర్వాత అండి రేట్ అన్ని చాలా పెరిగినాయండి. యాక్చువల్లీ టు బి ఫ్రాంక్ గా చెప్పండి, రైనీ సీజన్ వల్ల స్టాక్ అనేది ఎవరి దగ్గర రావట్లేదండి. బట్ మా దగ్గర ఫుల్ స్టాక్ ఉందండి మంచి ఆఫర్స్ లో.
ఓకే. ఎంత పడుతుంది అన్నారు సార్ కాస్ట్?
ఇవి ఏమైనా తీసుకోండి మేడం, ఓన్లీ 650 మేడం.
650. ఓకే. ఈ శారీస్లో ఏదైనా తీసుకోండి, ఓన్లీ 650 రూపీస్ అండి, 650 రూపాయలు మాత్రమే.
ఇదిగో ఇది కూడా బ్లౌజ్ వర్క్.
కొరియర్ ఉందా సార్? సింగిల్ అయినా?
సింగిల్ శారీనే చేస్తున్నాం మేడం, బట్ టైం పడుతుంది కొద్ది, కొరియర్కి వన్ డే లేట్గా అవుతుంది మేడం.
గ్రే కలర్ ఇది. ఓకే.
సో ఏ శారీ తీసుకోండి madam, only 650 madam.
Next collection sir?
ఇవి కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, బ్రాసో పట్టు. వీటిలో కూడా ఏంటంటే ఒక్క డిజైన్ అని రాదు మేడం, 100 డిజైన్స్ వస్తాయి. వీటిలో కూడా రకరకాల డిజైన్స్ వస్తాయి.
Okay.
సో చూడండి, ఇది వచ్చి పళ్ళు మేడం.
పళ్ళు, ఇది blouse.
Yes madam,
okay.
Sari మొత్తం బ్రాసో పట్టు అండి.
మ్యాంగో డిజైన్ వస్తుంది, చాలా బాగుందండి.
ఇవన్నీ మనం 1150 ఆ రేంజ్ లో అమ్మాం మేడం. బట్ ఇప్పుడు ఇవి కూడా మనం మంచి ఆఫర్స్ లో పెడతాం మేడం.
ఓకే.
ఏ శారీ తీసుకోండి, ఓన్లీ 550కి ఇస్తాం మేడం.
550 రూపీస్ only.
But ఇప్పుడు ఏంటంటే ఇది కూడా 500కి ఇచ్చేస్తాం మేడం, 550 కూడా కొద్ది 500 మేడం.
500. ఓకే.
ఇప్పుడు వీటిలో డిజైన్స్ అనేది చాలా వస్తాయి మేడం, ఒక్క రకం డిజైన్ రాదు. ఇది వచ్చి లక్ష బుట్టా పట్టు మేడం. వీటిలో సెకండ్ కలర్ లక్ష బుట్టాలో.
బాగుంది, టిష్యూ వస్తుంది.
వీటిలో నా దగ్గర ఇప్పుడు మొత్తం 700-800 రూపాయల చీరలు ఆఫర్లు ఉన్నాయి మేడం. 500కి ఏదైనా తీసుకోండి, ఏదైనా సరే 500.
500. ఓకే. దీనిలో ఓపెన్ చేసిన దానిలో ఇది ఒక కలరు, ఇది ఒక డిజైన్, ఒక్కోటి ఒక్కో డిజైన్ వస్తాయండి. ఏది తీసుకున్నా 500 rupees only. Next sari.
వీటిలో బ్లౌజ్ వర్క్ రావచ్చు, ఏమైనా రావచ్చు అండి.
ఇది బ్లౌజ్ వర్క్ అండి.
ఓకే,
ఇవి కూడా 850 పైన అమ్మింది.
500కి వస్తుందండి ఇప్పుడైతే. నెక్స్ట్ డిజైన్
టోటల్గా ఒక 50 డిజైన్స్ వస్తాయండి మొత్తం మీకు చెప్తే.
బ్లౌజ్ టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి శారీ లుక్. ఇదొక శారీ ఓపెన్ చేసిన దానిలో ఇదొక శారీ కలర్.
ఇది లక్ష బుట్ట అండి.
ఇది లక్ష బుట్ట వస్తుంది.
ఇవి సింగిల్ సింగిల్ శారీస్ అనమాట.
ఇది బ్లౌజ్. సింగిల్ సింగిల్స్ ఉండడం వల్ల మనకి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తుందండి. ఓన్లీ 500 రూపీస్. ఇలా ఉంటుంది టోటల్ లుక్ అయితే. గ్రీన్ కలర్
ఎంత బాగుంది.
బాగుంది సార్, కలర్ అయితే చాలా బాగుంది, క్లాసీ కలర్.
ఒక 100 డిజైన్స్ ఇస్తానండి రెడీ స్టాక్ లో.
ఓకే
కొద్దిగా రెస్పాన్స్ కొద్దిగా లేట్ గానే ఇస్తున్నామండి, ఎందుకంటే షాప్ లో బేరం ఫుల్ గా ఉంటుంది.
ఓకే
బట్ ఒకసారి ఫోన్ మీద ఎత్తిపోతే రెండోసారి చేయమా, కొద్దిగా లేట్ గా చేయండి. అంటే ఫోన్ ఎత్తిపోతే కొద్దిగా బిజీగా ఉన్నారనుకోండి, బట్ రిప్లై అనేది కొద్దిగా లేట్ అయినా ఇస్తున్నామండి.
ఓకే
ఆ సీజన్ వైజ్ గా మాకు బాగా హెవీ రష్ గా ఉంటుంది కొత్తంతా. చూడండి, ఇది 1000 రూపాయల చీర పైనది.
ఓకే. వీటిలో కలర్స్ ఇవి.
చాలా ఉన్నాయండి శారీస్ మాత్రం.
ఓకే
ఏమైనా తీసుకోండి మేడం, ఓన్లీ 500కి ఇచ్చేస్తాం మేడం.
ఓకే, 500 ఓన్లీ ఏదైనా.
మలై కాటన్ శారీస్ అండి. ఈ శారీస్ మాకు హెవీ రెస్పాన్స్ వస్తాయండి. ఇది జాయింట్ చీరలండి, వన్ జాయింట్.
ఓకే, వన్ జాయింట్ వస్తుంది.
బ్లౌజ్ అనేది ఎక్కడైనా రాదండి, జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చు. ఇప్పుడు చూడండి జాయింట్ ఇక్కడ వచ్చింది.
ఓకే,
బట్ ఏంటంటే ఇవన్నీ 350, 450 ఆ రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు ఇది కూడా మనం మంచి రేట్లు ఇస్తాం మేడం. ఏ సైన్ తీసుకుంది కేవలం 1000కి 6 మేడం.
1000కి 6. ఓకే
అయితే ఎవరైనా వచ్చిన 503 అయినా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం మేడం.
ఓకే. ఇట్లా డిజైన్స్ కలర్స్ వస్తాయి సార్.
చాలా వస్తాయి మేడం, ఒక్క రకమే డిజైన్ ఉండదండి, 50 రకాల డిజైన్స్ వస్తాయి.
ఓకే, సింగిల్ జాయింట్ అయితే వస్తుందండి, బ్లౌజ్ రాదు. వీటిలో వచ్చేసి మనకి 1000కి 6, 500కి 3 అయినా ఇస్తారు.
అవునండి,
ఇవి డిజైన్స్ అన్నమాట.
వర్లీ డిజైన్ వస్తుంది ఇది. సో చాలా ఉన్నాయండి, డిఫరెంట్ గా ఉన్నాయి వర్లీ డిజైన్స్.
కంప్లీట్గా ఎక్కువ వర్లీ డిజైన్స్ ఇస్తాను మేడం.
ఎక్కువ వస్తుంది. ఇక్కత్ ఒకటి. 500కి 3.
Yes madam.
1000కి 6 వస్తాయి.
చూడండి, మొత్తం ఈ డిజైన్స్ అండి మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి ప్యూర్ మంచి క్వాలిటీ బ్రాసో పట్టు అండి, బ్రాసో సిల్క్ అండి.
ఓకే, ఇది పళ్ళు అండి.
పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇది వస్తుందమ్మా.
ఓకే, శారీ బ్లౌజ్ కూడా వస్తుంది కదా సార్?
బ్లౌజ్ చాలా బాగుంది. ఇది ఫాయిల్ ప్రింట్ అమ్మా మొత్తం. అయితే వీటిలో ఒక్క రకమైన డిజైన్ కాదు, డిజైన్స్ అన్ని చాలా వస్తాయి.
ఓకే,
కలర్ కూడా మారుతాయి మేడం. ఇది second design madam.
Second design. Okay,
ఇవి థర్డ్ డిజైన్. అయితే ఇవన్నీ ఏంటి మేడం, మనం 500 ఆ రేంజ్ లో అమ్మిన ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు ఇది కూడా మనం ఏంటంటే మంచి సేల్లో ఇస్తామండి.
ఎంత సార్ ఇప్పుడు?
ఇప్పుడు మనం ఏది తీసుకుంటే 1000కి 3 మేడం.
1000కి 3.
Yes madam.
Okay.
ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ 10 శారీస్ 20 శారీస్ అలా కొనే వాళ్ళు వస్తే 900కి 3 ఇస్తాం మేడం.
ఓకే, ఇవి బార్డర్ వస్తుందండి, ఇలా బార్డర్ వస్తాయి మనకి. బ్యాక్ సైడ్ శారీ మొత్తం ఇలా వస్తుంది, బార్డర్ లో ఇలా డిజైన్ వస్తుంది.
చాలా బాగుంటుంది బార్డర్స్.
ఓకే, బాగుంది కలర్. ఓకే, 1000కి 3 సార్?
ఎస్ మేడం, 1000కి 3. ఎక్కువ 6 శారీస్ తీసుకుంటే 903 అండి.
ఓకే,
ఇట్లా ఇంకా డిజైన్స్ ఇది వస్తాయి మేడం.
ఇవి ఒక డిజైన్. ఇవి కూడా same price.
Same price madam. ఇవి విస్కోస్ జార్జెట్ అండి.
Visco georgette. Okay,
ఇది చూడండి ఎంత బాగుంది డిజైన్.
బటర్ఫ్లై వస్తుంది డిజైన్.
ఇది
ఓకే,
బ్రాసో డిజైన్,
చాలా బాగుందండి.
ఇక్కడ డిజైన్,
ఓకే, వీటిలో డిఫరెంట్ డిజైన్స్ అయితే చూస్తున్నామండి.
డిజైన్స్ చాలా వస్తున్నాయి అన్నమాట.
ఓకే, ఒక్కోటి ఒక్కో డిజైన్ అయితే వస్తుంది. కొరియర్ ఉన్నాయా సార్ ఇది?
సింగిల్ శారీ అయినా చేస్తాం, బట్ ఈ మాత్రం 6 శారీస్ అంటే చేస్తాం, 3 కానీ 6 కానీ.
ఇవైతే ఓకే.
చూడండి చాలా కలర్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే,
చాలా డిజైన్స్ ఉన్నాయి. ఏవైనా తీసుకోండి, 900కి మూడు. ఒకవేళ సిక్స్ తీసుకుంటే 1000కి మూడు. మీకు.
Next collection sir.
ఇవి షిఫాన్ బార్డర్ అండి, ప్యూర్ సెల్ఫ్ బార్డర్ అండి.
ఓకే.
ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్స్ అండి. Have a close look border madam.
బాగుంది సార్ బార్డర్.
Self border లో చాలా మంచి లుక్ వస్తుంది శారీకి.
అవును.
శారీకి ఇలా వర్క్ వస్తుందండి.
ఓకే.
యాక్చువల్లీ ప్లెయిన్ క్లాత్ ఇవన్నీ 650 ఉంటాయి. వీటిలో మళ్ళీ వర్క్ కూడా ఉందండి చూడండి. బట్ అట్లాంటిది సేమ్ మనం ఏ సైజ్ తీసుకోండి మేడం, హోల్సేల్ గా ఒకటే రేటు 500 రూపీస్ ఇస్తాం మేడం.
500 ఓన్లీ. Okay, blouse ఇది.
వీటిలో కలర్స్ కూడా వస్తాయి madam. Second colour, third colour, fourth colour, the black special madam, fifth colour, dark green, wine colour, coffee colour.
Okay.
Total 8 saris అండి. ఏ శారీ తీసుకోండి 500 madam.
ఏదైనా 500. Next collection sir.
ఇవి కూడా మంచి షిబోరి శారీస్ అండి. చాలా హైలైట్ అండి, అసలు క్లాస్ లుక్ ఐటమ్ అండి.
ఓకే, బాగుంది డిజైన్. ఓకే.
షిఫాన్ జార్జెట్ లో మంచి క్వాలిటీ అండి షిబోరి శారీస్ అనేది. ఇవన్నీ 650, 750 ఆ రేంజ్ అమ్మే ఐటమ్ అండి మార్కెట్ లో.
ఓకే.
బట్ ఇప్పుడు అంటే మంచి, ఇవి కూడా మంచి రేట్లు వచ్చింది. బ్లౌజ్ చూడండి ఎంత అందంగా ఉందో. వీటిలో కలర్ డిజైన్స్ కూడా వస్తాయి మేడం. ఇవన్నీ ఇప్పుడు 650, 750 అమ్మిన రేట్ అని మనకి తగ్గించిస్తాం మేడం.
ఓకే, ఎంత సార్?
ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 465 ఇస్తాం మేడం.
465 rupees.
Yes madam, కేవలం 465.
ఓకే.
ఇవి కలర్ చార్ట్ అండి.
వీటిలో కలర్స్ ఇవి.
ఇది ఫోటో వస్తుంది అట్లా.
Okay, violet and red colour combination. Okay.
Fourth colour, fifth colour, total 6 colours వస్తాయండి.
Okay.
6 colours అండి టోటల్గా. ఏ సైజ్ తీసుకోండి, ఓన్లీ 465 అండి.
Next collection sir.
ఇది ప్యూర్ షిఫాన్ జార్జెట్ అండి. మ్యారేజ్ సీజన్ కి ఈ ఐటమ్ అనేది చాలా చక్కగా ఉంటుందండి.
ఓకే.
చాలా మంది ఇప్పుడు లైట్ వెయిట్ కావాలని చాలా అడుగుతారు అనమాట. చూడండి ఎంత బాగుందో.
ఓకే, పళ్ళు బాగుందండి, మంచి పింక్ కలర్ కి కలర్ కాంబినేషన్ బాగుంది.
ఈ శారీకి స్పెషాలిటీ అండి డిజైనర్ బ్లౌజ్ అండి.
ఓకే.
శారీ మొత్తం నిండుగా ఉంటుంది మేడం. ఇవన్నీ 2000 నుంచి 2500 ఆ రేంజ్ ఐటమ్ అండి. బట్ ఇప్పుడు మనం ఇవి కూడా మంచి ఛాన్స్ రేట్లు ఇస్తాం మేడం. ఏ Size తీసుకుంటే ఓన్లీ 1250 మేడం.
ఎంత sir? 1250 రూపీస్. ఓకే.
ఇవి colours madam, 6 colours, beautiful colours.
Okay. Okay. Next collection sir.
ఇవన్నీ మంచి డిజైనర్ శారీస్ మేడం. ఈ స్పెషాలిటీ అంటే ఒక్కొక్క సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి.
ఓకే.
యాక్చువల్లీ మనం ఇవన్నీ 450 అమ్మింది, బట్ ఇవన్నీ ఇప్పుడు మనకు సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి మేడం. ఫొటోస్ చూసుకుంటే ఎంత బాగుంటాయో.
ఓకే.
ఇవన్నీ ఇప్పుడు సింగిల్ సింగిల్ వచ్చి అన్ని మనం ఒకటే రేట్ పెడతాం మేడం.
ఎంత సార్?
ఇవి ఏ సైజ్ తీసుకోండి, కేవలం 1000కి 3 మేడం.
1000కి 3. ఓకే.
మా
ఇదైతే బ్లౌజ్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. 1000కి 3.
1000కి 3 మేడం.
ఓకే, వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి సార్.
ఇది ఫస్ట్ క్వాలిటీ జార్జెట్స్ అండి.
Okay, white.
So ఇవన్నీ ఇంకేముందమ్మా? సో మన దగ్గర అవి అమ్మా, అవి బాగున్నాయండి.
Okay okay
Jimmy Choo కూడా వస్తుంది దీంట్లో. అన్నీ మిక్స్ బేల్ అనమాట. కొన్ని కలర్స్ కూడా చాలా వస్తాయండి.
ఓకే.
1000కి 3 మేడం.
3 తీసుకోవాలి సార్ కంపల్సరీ.
కంపల్సరీ 3 తీసుకోవాలి మేడం.
ఓకే
మా దగ్గర పెళ్లిళ్ళ పట్టు సీజన్లో ప్యూర్ పట్టు చీరలు చాలా మంచి ఆఫర్లు, ధమాకా ఆఫర్లు వచ్చిందండి. ఒకసారి మా షాప్ విజిట్ తప్పకుండా చేయండి. ఒకవేళ పెళ్లి కూతురు కానీ పట్టు చీరలు కావండి, 7,000 8,000 మంచి ఆఫర్ వచ్చింది. బట్ ఇవాళ ఈ వీడియో చాలా లాంగ్ అయిపోయింది, చూపెట్టలేకపోతున్నాం. మీకు ఏమైనా ప్యూర్ పట్టు కావాలంటే మా దగ్గర చాలా ఫెస్టివల్ ఆఫర్లో మంచి ఆఫర్ ఇస్తామండి. లాస్ట్ ఫైనల్ ఆఫర్స్ అనమాట, ఆషాఢ మాసంది. సో మీ షాప్లో నాకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదిస్తే మీకు రేట్స్ కూడా చెప్తామండి. ప్లస్ దయచేసి మా ప్రాబ్లం అర్థం చేసుకోండి.
ఓకే.
ఇప్పుడు పిక్ పెట్టండి మళ్ళీ కుదరట్లేదండి, చాలా బిజీ షెడ్యూల్స్ అండి. ఇప్పుడు అంతా సీజన్ టైం అండి. ఒక్క నెల వరకు మాకు వీడియో కాల్స్ కానీ పిక్ పెట్టడం మాత్రం కుదరదండి. దయచేసి మా ప్రాబ్లం అనేది అర్థం చేసుకోండి ప్లీజ్.